ప్రజలంటే మీరు రాళ్ళు వీక్కపోతున్నారు ఇప్పుడు.
అదేమన్నా
మొత్తం ఎలక్ట్రిసిటీ
కదా అంటున్నాను నేను.
ఎలక్ట్రిసిటీ టంబులు ఒక్కటి లేవన్నా,
ఎలక్ట్రికల్ సామాన్లు కట్ చేసుకుంటే 10 రూపాయల సామాన్లు అమ్ముతున్నారు.
మొత్తం అన్ని ఎత్తుకపోయారు, మొత్తం ఒక్కటి కూడా లేదు.
మరి ఇప్పుడు ఏమైతే 14 కోట్లు వచ్చినాయో అవి కూడా రేపు అమ్మేస్తారు ఎట్లా?
రోడ్ బంద్ ఉన్నది.
అట్లా కాదు, నేను చెప్పేది ఏమంటే ఏదైనా మీదే కదా అంటున్నా.
రన్నింగ్ మాదేనే, రన్నింగ్ ఉంటే ఆగుతాయి సొమ్ము అంత ఆగుతుంది.
రన్నింగ్ కాదు కొద్దిగా ఆడ మాకు ఆడ చెప్తున్నారు హైదరాబాద్
రన్నింగ్ లేదు ఇది.
20 ఏళ్ళ రోడ్డు డాంబర్ పడేది బంద్ అయింది. ఇగో దీన్ని ముంగటేసుకున్నంత గలీజ్ చేసేసి పోయిన ప్రభుత్వం.
రోడ్డు డ్రైనేజ్
జనంగట మేము ఏం చెప్పాలా?
నేనేమంటున్నా అంటే ఏదైనా కానీ ఇది కాపాడుకోకపోతే రేపు చిన్నప్పుడు ఏం చేస్తారో చేసుకోవడానికి ఇష్టం, లోపలికి వచ్చి చూడము పీకము. కానీ దయచేసి నా మాట వినండి. నేను మీకు ఒక మంచి మనిషిగా చెప్తున్నా, ఈ పేద ప్రజల రక్షణ ఇష్టమైన నా కొడుకులు అంతా ఇట్లా చేసుకుంటూ పోతే దేశం సర్వేశం పంపు రేపు మళ్ళీ ఆడెత్తుకపోతాడు. ఇప్పుడు మీ కోరికలు కోరుతుంది కాదంటలేను. రోడ్ అంటే రోడ్ పోసేటప్పుడు కూడా చూడండి, కొద్దిగా కలుపుకున్నాడా లేదా, క్వాలిటీ ఉందా లేదా చూడండి. నేను ఇంకో రకంగా అనుకోకుండా నేనేంటే
పనిని చూసుకోవాలి మనం.
ఇప్పుడు
సార్.
మళ్ళీ 4 కోట్లు గుళ్ళ చెరుకు శాంక్షన్ చేసి ఇప్పుడు ఇది కట్ చేస్తున్నారు, ఎత్తుకపోతున్నారు. వినండి, ఇప్పుడు అదే రెండేళ్ళకి అది ఎత్తుకపోతారు ఎట్లా? ఇప్పుడు నిన్న మనం మొన్న సార్ మీరు వచ్చారు, నేను లేకున్నాను, కలెక్టర్ గారు వచ్చారు, మంత్రి గారు వచ్చారు రోజు మనం 4 crores పెట్టి అక్కడ గుళ్ళ చెరువు బ్యూటిఫికేషన్ చేస్తాం. సేమ్ ఇదే బ్యూటిఫికేషన్ అనుకోండి, రిఫ్లెక్టర్. ఇప్పుడు ఇప్పటి నుంచి పైప్ లైన్ కట్ చేసుకోపోతున్నారు. ఇవన్నీ ఇక్కడ స్ట్రీట్ లైట్స్, పోల్స్ లైట్స్ అన్ని కట్ చేసుకోపోతారు. పక్కన జరగ కొద్దిగా అంటే మనం ప్రొటెక్షన్ కూడా ఉండాలి.
ఉండాలి. ఆ విధంగా చేసేది ఉండే సార్. నేను మొన్న వచ్చే వరకే ఈ వర్క్ అయిపోయింది, ఇదంతా కూడా అయిపోయింది సార్.
దేనికి అసలు ప్రజల సొమ్ము ఈ రకంగా అయితే ఎట్లా?
అంతకుముందు కనీసము బైక్ల మీద యూజ్ ఉంటుండే, ఇప్పుడు అది కూడా లేకుండా అయిపోయింది.
అట్లా కాదు సార్, మనం అంతా బ్యూటిఫికేషన్ ఇన్ని వందల కోట్లు తీసుకొచ్చి ఇన్ని చేసుకొచ్చి ఏది
కట్ట కట్ట మీద
అక్కడ కుళ్ళ చెరువు కట్టి చేసినాయి పైపుల కాడికి వెళ్ళి.
అదే సార్,
అక్కడ కూడా ఇప్పుడు పోతాం కదా, అక్కడికి వెళ్దాం.
కాంట్రాక్టర్ లాస్ట్
అంటే నేను అనేది ఏంటంటే ఎందుకు మున్సిపల్, ఎందుకు కలెక్టరేట్లు, ఎందుకు ఎమ్మెల్యేలు ఇవన్నీ తెచ్చినట్లు వాళ్ళు దొంగలు తీసుకుపోతుంటే కడి
ఇలా కాకుండా చేద్దాం సార్.
మొత్తం వర్షాకాలం వచ్చిందంటే ఇంత ఇంత బంద్ అయింది.
ఇది ఎంత దూరం ఉంది?
ఒక 1 కిలోమీటర్ ఉంటుంది, 1 కిలోమీటర్ అయింది.
ప్రపోజల్ ఏమైనా ప్రపోజల్ పెట్టారు ఇంతకుముందు ఏంటండి?
2 crores అయిపోయింది. ఉంది కదా, ఉంది సార్, ఉంది సార్.
ఉందా?
ఇది ఇప్పుడు అవుతుంది. అంటే ఆల్రెడీ ముందే ఇచ్చాం సార్. అవన్నీ ఇప్పుడు టెండర్ అయిపోయాయి సార్.
ఇటు కలిపి ఉంటాయి
విలేజ్గా విలేజ్
వర్క్ ఇప్పుడు
విలేజ్ మొత్తానికి అన్ని రూట్లకి ఇది ఒకటి
పాత విలేజ్ మొత్తం.
ఇప్పుడు ఇది పాతదా?
పెద్ద లింక్.
పాతే సార్, పాతే, కానీ వర్క్ స్టార్ట్ కాలేవు సార్, ఇప్పుడు అవుతాయి.
ఏది ఏది ఏది
Last bit sir.
ఇది సార్ హౌసింగ్ బోర్డు పార్క్ నిర్మల్, ఇది సార్, ఇది
నిర్మల్ రోడ్ లింక్ ఉంటుంది
ఇది అంటే ఆల్రెడీ అయిపోయింది సార్.
నా మాట వినండి, ఇక్కడ బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు, బీఆర్ఎస్ లేదు.
లేదు, ప్రజలే.
ప్రజలు ఎన్నుకున్నారు. మీరు ఓట్లు వేస్తే గెలిచాం, కొందరు వేసారు, కొందరు అది పక్కన పెట్టండి. కానీ ఏదైతే డెవలప్మెంట్ ఉందో మీరు మీ పిల్లలు ఇప్పుడు అంకిత్ గారు, మీరు నెక్స్ట్ ట్రాన్స్ఫర్ వేరే చోటుకి వెళ్తారు కదా, మీరు వెళ్తారా నెక్స్ట్ ట్రాన్స్ఫర్ అయితే? కమిషనర్ గారు, కలెక్టర్ గారు అందరం ఉన్నాము. ఈ laying BT road from housing board park to Nirmal link road అని ఒక 2 కోట్ల 18 లక్షలు ఉన్నది సార్. అసెంట్ టు పిఆర్ ఉన్నది. మీరు టెండర్స్ కాల్ఫర్ చేస్తారా? టీవీ మాకు అవన్నీ వద్దు సార్, మాకు అవన్నీ వద్దు, రొటీన్గా చెప్పకండి దయచేసి. ఆన్సర్స్ నాకు ఒక 3 రోజులు ఎక్కువ స్పేస్ తీసుకొని చెప్పండి. కొబ్బరికాయ ఎక్కడ కొడదాము, ఎప్పుడు కొడదాం రోడ్కు? సుమారు మీ ఎస్టిమేషన్ మీరు చెప్పండి. ఇప్పుడు ఎస్సీ మీరే కాబట్టి డిస్ట్రిక్ట్ హెడ్, ఎన్ని రోజులు అవుతుంది సుమారు? రైట్, ఇది ఒకసారి ప్లాన్ చేసుకుని ఫాలోఅప్ చేయండి బాబా సార్. ఇక్కడ ఆర్మూర్ ఏవైతే సార్ టీయూఎఫ్ఐడిసి ఉన్నాయో మీ లిమిట్స్లో ఏమేమి ఉంటే అవన్నీ టెండర్స్ కాల్పర్ చేసేయండి సార్. కాంట్రాక్టర్లకు ముందే చెప్పండి సార్, క్వాలిటీలో మాత్రం నో కాంప్రమైజ్ అని చెప్పండి. దేవుడు చెప్పినా నాకు కాంప్రమైజ్ కాను, ముందే చెప్పండి. మళ్ళీ ఆడు ఈడు పాతోడు అంతా మళ్ళీ ఆచుకుంటా నూసెన్స్ చేయొద్దని చెప్పండి.
ఉన్నాడు.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలో మున్సిపల్ పరిధి లోపల ఉన్న నిజామాబాద్ అడిషనల్ కలెక్టర్ గారు అంకిత్ గారు, మరి ముఖ్యంగా కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు, నేను అండ్ ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి శాసనసభ్యుడిగా సుమారు 50 సార్ల గౌరవనీయ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి, ఇన్ఛార్జ్ మంత్రి దగ్గరికి వెళ్ళి, స్పీకర్, గౌరవనీయ స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి ఏదైతే టీయూఎఫ్ఐడిసి నిధులు పోయిన ప్రభుత్వంలో ఆగిపోయిన నిధులు, కొత్త నిధులు కావు. ఎవడన్నా నకిలీ డాక్టర్ లేదన్నా మాట్లాడితే నకిలీ డాక్టర్ల మాటలు పట్టుకోకండి. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యుడిగా నా ప్రజల పట్లున్న బాధ్యతతోని గత ప్రభుత్వంలో మధ్యలో ఆపేసిన పనులని సుమారు సంవత్సరం నుంచి తిరుగుతుంటే వందల సార్లు ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. సుమారు 14.5 కోట్లు నిధులు రోడ్స్కు, డ్రైనేజెస్కు, సెంట్రల్ లైటింగ్స్, 4 కోట్లు గూండ్ల చెరువు మినీ ట్యాంక్ బండ్, ఈ 18.5 కోట్లు, ఇంకొక సుమారు ఇంకొక 10 కోట్లు శాంక్షన్ కావడానికి అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు ఇంకా 50 కోట్లు మీకు ప్రెస్ రిలీజ్ చేస్తాము.
మళ్ళీ టీయూఎఫ్ఐడిసి నిధుల గురించి మళ్ళీ 50 కోట్లు పెట్టారు. అది గౌరవనీయ ఇన్ఛార్జ్ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు కూడా VCMDకి రాశారు, ఈ 50 కోట్లు కూడా శాంక్షన్ చేయగలరు. మళ్ళీ ఎందుకంటే మళ్ళీ మేము గన్న తర్వాత ఎత్తుకొని ముద్దాడుతున్నాం, చాలామంది ఉన్నారు కాబట్టి ముందే మేము చెప్తున్నాం అన్నట్టు ఏమేమి పెట్టాము.
వెనక జరుపు కొంచెం.
ఇప్పుడు ఈ ప్రజలకు సరైన వసతులు, సరైన దీంతో పాటు అమృత్ కేంద్ర ప్రభుత్వము 65% నిధులతోని, రాష్ట్ర ప్రభుత్వ నిధులతోని 43 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజే ఒక హౌసింగ్ బోర్డు పార్క్లో వాటర్ ట్యాంకు 8 ట్యాంకులు మొత్తము వాటరు ఈరోజు ఏదైతే వేస్తున్నామో ఆర్మూర్ పట్టణానికి 2038 వరకు తాగునీరు సమస్య రాదు. 8 ట్యాంకులు కంప్లీట్ అయితే 1 ఇయర్ లోపల కంప్లీట్ అవుతాయి.
కేంద్రం నిధులు
ఈరోజు మొదలు పెట్టాం కేంద్రం. రెండోది దీని పైప్ లైన్స్ కూడా 2057 వరకు వేస్తున్నాం. అంటే భవిష్యత్ తరాలు కూడా లైన్స్ రెడీ ఉంటే ఇంకేదైనా కెపాసిటీస్ పెంచుకొని తీసుకురావడానికి దానికి అడిషనల్గా బాల్కొండ దగ్గర వాటర్ ట్యాంక్ కడుతున్నాం, స్టోరేజ్కు ఆర్మూర్కు సరిపడంత ప్రెషర్ రావాలని. మళ్ళీ ఈరోజు రాజారాం నగర్ కావచ్చు, మామిడిపల్లి కావచ్చు, చాలా అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. పెర్కిట్, రోడ్స్, డ్రైనేజెస్ కొన్ని అక్కడక్కడ 10% ల్యాండ్స్ కబ్జాలలో ఉన్నాయి. ఇవన్నీ చూడడం జరిగింది. అక్కడనే కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇమీడియట్లీ అది పొజిషన్ తీసుకుని ఒక మామిడిపల్లి దగ్గర 10% ల్యాండ్ పార్క్. ఇంకా ఇక్కడ ప్రజలు కూడా కొంత దయచేసి సహకరించండి. ఈ నిధులు ఏ రకంగా తెస్తున్నాం, ఇప్పుడు ఎప్పుడైతే పెర్కిట్ వెళ్ళాము, ఇప్పుడు రాస్తుంటే ఈ గ్రైనైట్స్ తీసుకెళ్తున్నారు. ప్రజలు కూడా ఆలోచించాలా, మీ నిధులు ప్రజల మీద మేము మీ పన్నులతోని భారాలు వేసే డబ్బులే తీసుకొచ్చి ఖర్చు పెడతాము. రేపు ఇప్పుడు మేము ఏది చేసినా మినీ ట్యాంక్ బండ్ కావచ్చు, ఇంకా ఎటైనా సుందరీకరణ పనులు కావచ్చు, మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది.
ముంగటికి వస్తే లోగోలు వస్తలేదే. వెనక జరుగు.
మళ్ళీ మళ్ళీ ఇక్కడ దొంగతనాలు జరుగుతున్నాయి. ఇగో ఈరోజు ఇక్కడ శ్మశాన వాటికల బోర్లు ఎత్తుకపోవడము, ఇవన్నీ కూడా అధికారులకు ఆదేశించడం జరిగింది. ఎక్కడ కూడా సంఘ విద్రోహ శక్తులు ఇట్లాంటి పనులు చేయకూడదు. ఇంకా దీంతో పాటు ఆర్మూర్లో ఒక మంచి safe Armoor, clean Armoor, developed Armoor తయారు చేసుకోవాలంటే ప్రజలు ప్రతి పనులలో కూడా వాళ్ళ భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది.
పోయింది పోయి.
మేము ఇంతవరకు ఇంతకు ముందున్న గుండాయిజాన్ని తగ్గించగలిగినాం, అవినీతిని తగ్గించగలిగినాం, అరాచకాలను తగ్గించగలిగినాం, అన్యాయాలను తగ్గించగలిగినాం.
లోగోలు ఇటు జరుపు.
ఇంకా కొన్ని ప్రజల భాగస్వామ్యం అయితేనే ముందుకెళ్తాం అభివృద్ధిలో. అభివృద్ధి అనేది ఇంకా మీతో అందరం కలిసి భాగస్వామ్యం. మరీ ముఖ్యంగా ఎవరైతే ఎటువంటి అర్హత లేకుండా ప్రజలను మభ్యపెట్టుకుంటా మోసం చేస్తున్నారో వాళ్ళకు ఒక హెచ్చరికగా చెప్తున్నా, ఏదన్నా ఉంటే ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యంలో పోటీ చేయండి, ఏదైనా గెలవండి రా, ఏదో ఒకటి గెలవండి పదవి. అదేదో ముసుగుల అట్లాంటి ముసుగులు, పార్టీల ముసుగుల అటువంటి పార్టీని అభివృద్ధి చేసుకోండి తప్ప ఒక శాసనసభ్యుడిగా నేను చేసిన పనులని ఇప్పుడు మొన్న కూడా చెప్పాడు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, ఇంటిగ్రేటెడ్ స్కూలు మేము తెచ్చినాము అంటే గౌరవనీయ ముఖ్యమంత్రి చెప్పాడు తెలంగాణ అసెంబ్లీలో పైడి రాకేష్ రెడ్డికి ఇచ్చిన ఆర్మూర్ శాసనసభ్యుడు. దీన్ని బట్టి అన్న మీడియాకు కొద్దిగా మీరు నిజాలు గ్రహించాలి.
అంటే ఎవరు పడితే వాళ్ళకి పైకి ఏమంటారు వీటిని, పైపులు పెట్టుకుంటా, మైకులు పెట్టుకుంటా, వాడు ఏది చెప్తే అది రికార్డింగ్ చేసుకుంటూ ఉండకండి. ఒకసారి అవసరమైతే గవర్నమెంట్ నుంచి కూడా క్లారిఫికేషన్ తీసుకోండి. మీకు ఒకవేళ ఇదే కావచ్చు, ఇంకా ఆర్మూర్కి సంబంధించి ఇంకా 3-4 అడిగే పెట్టాము. ఇప్పుడు రెవెన్యూ డివిజనల్ కాంప్లెక్స్ అది ఏదైతే ఇంతకుముందు కడియం శ్రీహరి గారికి ఇచ్చారు, అది కూడా ఆర్మూర్కి ఇస్తామని చెప్పారు. ముందు ఎందుకు చెప్తున్నామంటే మళ్ళీ మేము చెప్పకపోతే ఆడోడోడో చీకట్ల దొంగలు డాక్టర్ పాస్ కొన్నాడు వచ్చి మేమే డాక్టర్లు అంటున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇంకా రెవెన్యూ డివిజనల్ కాంప్లెక్స్ ఒకటి ప్రపోజల్ ఉంది,
డూప్లికేట్ ఆర్ఎం
ఆర్టీపీ మన ఎవరు పోలీస్ కాంప్లెక్స్ ఒకటి. ఇంకా రెండోది ఏంటంటే చాలా ఆర్మూర్కి ఏంటంటే ఇంకా రోడ్స్ అడిగాము చాలామంది, ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. నిరంతరం పోరాడతాం, ప్రశ్నిస్తాం, ఆర్మూరు ప్రజల హక్కుల గురించి పోరాడతాం. దానివల్ల ఏ నిధులైతే వస్తున్నాయో పోరాడితేనే వస్తున్నాయి. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కన్నది మేమైతే ఎత్తుకొని ముద్దాడుతున్నారు కొందరు, ఒరే ఎత్తుకొని ముద్దాడుతున్నారు నా పిల్లలే కదరా పెంచుకుంటే పెంచుకోరు ఏమవుతుందని నేను అంటున్నాను. అది ప్రజలే నిర్ణయిస్తారు.
నువ్వు ముందర నేను ముందర.
ఇది జూపల్లి కృష్ణారావు 21/2025 నాడు లెటర్ రాసిండు. ఎవరికి? Jupally Krishnarao. I'm writing to draw your kind attention the letter from Shri Paidi Rakesh Reddy, MLA Armoor constituency, regarding the sanction of 50 crores under TUFIDC for various development works in Armoor Municipal Corporation, Nizamabad, to Vice Chairman, Managing Director, TUFIDC, AG Guards, Hyderabad. ఒకవేళ మీరు జర్నలిస్టు, చదువుకున్న వాళ్ళు, సమాజ స్పృహ ఉన్న వాళ్ళు ఉంటే దయచేసి, ప్రభుత్వం అంటే ఇట్లుంటుంది, ఎన్నికైన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఈ రకంగా ఉంటారు తప్ప ఎవడో ఒకడు చీకట్ల పనులు చేసుకొని ప్రజలు తిరస్కరించి, ప్రజలు అసహించుకొని 2 సార్ల వద్దురా నువ్వు ఇక్కడ అంటుంటే కూడా ఒక ఇన్ఛార్జ్ అనే ముసుగు పెట్టుకొని డిచ్పల్లి దాటితే మనకు గుర్తుపట్టనోడిని, డిచ్పల్లి దాటితే ఇక్కడ ఎవడో తెలియదు, ఇన్ఛార్జ్ అంటోడు గీడికెళ్ళి తయారవుతుంది. దానికి అరుగులు అరుగులు కూడా కాదు మనది, గోవిందపేటకి వెళ్ళి తయారవుతుంది. గోవిందపేట దాటితే గుర్తుపట్టనోడిని గురించి కూడా మాట్లాడమంటే ఎట్లా? కాబట్టి దయచేసి మీరు విలేకరులు, మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా ఇట్లాంటి లెటర్లు చూడండి.
మీకు కానీ వాట్సాప్ పంపిస్తాం అఫీషియల్
ఇట్లాంటి ఇంకా అన్ని పంపిస్తాం. 102 లెటర్లు ఉన్నాయి మొత్తం. నిన్న కూడా మొన్న గౌరవ జూపల్లి కృష్ణారావు గారికి ఇవ్వడం జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్మూర్లో ఒకవేళ నేనేమంటున్నాను, ఇతర ప్రతిపక్ష మిత్రులు మోసపూరిత రాజకీయాలు చేయకండి. మీరు ప్రజల మన్ననలు పొందండి. మీ ప్రభుత్వం ఏం చేసింది, తులం బంగారం ఇచ్చిందా లేదా, 4000 పెన్షన్లు ఇచ్చిందా లేదా, 2500 మహిళలకు ఇచ్చిందా లేదా, స్కూటీలు ఇచ్చిందా, అవి సమాధానాలు చెప్పుకోండి ప్రజలకు.
ఇప్పిండ్రు అవి ఇప్పిర్రు, ఇప్పిండ్రు అవి ఇప్పించి తిరుగుంటారు అవి.
అట్లా ఇప్పుడు సమాధానాలు చెప్పుకుని ఎందుకు ఇవ్వలేదు ఒకటి, అందరికి రుణమాఫీ ఎందుకు చేయలేదు, రైతు భరోసా టైంలో ఎందుకు ఇవ్వట్లేదు, ఇట్లా రకరకాల ఏదైతే మీ ప్రభుత్వ వాగ్దానాలు చేసిందో ఇప్పుడున్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం, దాని గురించి ప్రజలకు సమాధానాలు చెప్పండి. ఆరుమూరు మాత్రం చెప్తున్నాను, ఒకవేళ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ ల్యాండ్స్ అంటే మొత్తం చట్ట ప్రకారంగా చేయాలా, డైరెక్ట్గా చేయాలనుకోండి. ఇప్పటికైతే ఆర్మూర్లో 16 నెలల నుంచి ఒక్క 10% ల్యాండ్ కూడా కబ్జా కాలేదు. మీరు అట్లాంటిది ఏమైనా దృష్టికి తీసుకొస్తే తీసుకురండి.
నేను శాసనసభ్యుడిగా డిసెంబర్ 4, 2023 ఎన్నికైన తర్వాత ఇంతవరకు ఒక్క 10% ల్యాండ్ కూడా కబ్జాకు గురి కాలేదు, అలాట్మెంట్ చేయలేదు. రెండోది, పాత సంఘటనల గురించి నేను అంత డెప్త్గా పోలేను. గతంలో జరిగిన దాని గురించి నేను తవ్వుకుంటా పోస్ట్ మార్టం చేయలేను. కొన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉంది. కానీ భవిష్యత్తులో మాత్రం భవిష్యత్ తరాల ఆర్మూర్ల వాళ్ళకు భవిష్యత్ తరానికి మంచి పార్కులు కావచ్చు, మంచి రోడ్లు కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, లేకపోతే ఆకతాయిలు రౌడీలు లేని ఆర్మూర్ని తయారు చేస్తాను. ఇంకా రాబోయే ఇదేమంటారు కౌన్సిల్ ఎన్నికల్లో కూడా దయచేసి నన్ను ఎట్లా మీరు గౌరవించి, ప్రేమించి, అభిమానించి నన్ను ఎన్నుకున్నారో ఒకసారి నీతి నియమాలు, నైతిక విలువలకు ఏదైతే కేంద్రమైన భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే నాకు సహకరిస్తారు. అందరం కలిసి నేను ఎట్లా అవినీతికి అగ్నెస్ట్గా, అరాచకాలకు అగ్నెస్ట్గా ఆర్మూర్ ప్రజల అభివృద్ధి ముఖ్యంగా ముందుకెళ్తున్నాను, నా సహచరులు, నా పార్టీ సహచరులను కూడా గెలిపించుకుంటే ధర్మం గురించి, దేశం గురించి, ఆర్మూర్ గురించి మనం అందరం కలిసి ఒక మంచి శాంతియుత ఆర్మూర్ని తయారు చేసుకుందాం, ఒక అభివృద్ధి చెందిన ఆర్మూర్ని తయారు చేసుకుందాం.
అయితే 50 కోట్లతోనే
దొంకేశ్వర్ల కాలేజీ కావచ్చు, ఇంకా ఎన్నో పనులు ప్రాసెసింగ్ పెండింగ్లో ఉన్నాయి. ఇంకా నినాక మొన్న మళ్ళీ నెక్స్ట్ వీక్ ఒక 5 కోట్లు వస్తున్నాయి, పోట్లాడి తీసుకొస్తాం. మా హక్కు ఉంది. ఆర్మూరు ప్రజల హక్కులను అడుగుతున్నా, ఆర్మూరు ప్రజల మీద ఏదైతే అప్పులు తెచ్చి రాష్ట్ర ప్రభుత్వం తెస్తుందో దాంట్లో వాటా అడుగుతున్నాం తప్ప ఎవరికో గులామిగిరి చేసి ఏదో రాజకీయం చేసే ఉద్దేశం లేదు. ప్రజలు నిర్ణయిస్తారు, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు ప్రజలు.
అయితే కేంద్ర ప్రభుత్వం వచ్చిన నవోదయ స్కూల్ని కలిగోట్లో పెడతామని ఒకటి ఉండే ఎంపీ గారు, అది కోరుట్లకు తరిగిపోయిందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అవుతుంది. దానికి
నువ్వు రెండు జగిత్యాల జిల్లాలే కోరుట్ల,
ఓకే.
నిజామాబాద్ జిల్లాది జగరపల్లి, కలికోట. అది తరలిపోలేదు. జగిత్యాల జిల్లాకి వచ్చింది కోరుట్ల, ఇక్కడికి వచ్చింది కలికోట. ఇక్కడ ఉన్న ఒక శాసనసభ్యుడు ఏదో సరిగా అవగాహన లేకనో అజ్ఞానంతోనూ కేంద్ర ప్రభుత్వం అక్కడ ఆయన ప్రాంతంలో పెట్టుకోవాలనుకున్నాడు. ప్రాంతాలు ముఖ్యం కాదు, బోధన్ నుంచి జగిత్యాల వరకు ఇది ఒక బెల్ట్ మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. దానివల్ల సెంటర్లు ఉంటుందని కలికోటలో పెట్టడం జరిగింది. మాకు ఎట్లన్నా ఆర్మూర్లో ఇంటిగ్రేటెడ్ శాంక్షన్ అయింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అక్కడ రూరల్లో ఇవ్వడం జరిగింది. దాన్ని రాజకీయం చేసే అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా అవసరమైతే ఇంకా రెండు తీసుకొస్తాం, అవసరమైతే భవిష్యత్తులో ఆర్మూర్ కూడా తెచ్చుకుంటాం. కానీ ఇప్పుడు మన ఆర్మూర్ తెచ్చుకున్నది ఇప్పుడున్న తెలంగాణ లోపల చాలా పెద్దది, 200 కోట్లు, 4,35,000 SFT buildings, సుమారు స్టాఫ్ క్వార్టర్స్ కూడా అక్కడనే. మరి సుమారు 4,000 మంది విద్యార్థులకు ఉపయోగపడుతుంది. SC, ST, BC, minority పిల్లలకు ఈ చదువులు అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఇవే కాకుండా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాం. ఇక్కడున్న 191 స్కూళ్ళ గురించి 20,000 స్క్వేర్ మీటర్స్ కంపౌండ్ హాల్స్ లేదు, 125 స్కూళ్ళ బాత్రూములు లేవు. అన్ని విషయాలు ప్రతి సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాం, పోరాడుతున్నాం, నిగ్గదీస్తున్నాం, నిలదీస్తున్నాం. దీని అర్థం ఏంటంటే మేమేదో వాళ్ళలాగా ఆ పార్టీ వాళ్ళలాగా కాంగ్రెస్ పార్టీలో గురాంగిరి చేసే అవసరం లేదు. మేము ప్రజలతో గౌరవించబడి గెలిచిన వాళ్ళం కాబట్టి ప్రజల ఏదైతే మేము పన్నులు కడుతున్నాం, ఆర్మూర్లో మున్సిపల్ పన్నులు కడుతున్నాము, ఎక్సైజ్ ట్యాక్స్లు కడుతున్నాము, ఏమంటారు ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాము, రిజిస్ట్రేషన్ ట్యాక్స్ కడుతున్నాము. మా పన్నులు ఇవన్నీ మా ప్రజల పన్నులు. ఈ ప్రజల పన్నులు నిలదీస్తున్నాము, ఎక్కడో కాదు అసెంబ్లీలో నిలదీస్తున్నాం. మాకు ఇవ్వడం ఏంది, కొడంగల్ లాంటి ప్రాంతానికి 1000 కోట్లు కొండపోవటం ఏంది, అడుగుతున్నాం, ఎవరబ్బా సొమ్మని? 119 నియోజకవర్గాలకు నియోజకవర్గం 1000 కోట్లు ఇవ్వమంటున్నాం, బాల్కొండకి ఇవ్వమంటున్నాం, కోరుట్లకి ఇవ్వమంటున్నాం, ఆసిఫాబాద్కి ఇవ్వమంటున్నాం, ఆదిలాబాద్కి ఇవ్వమంటున్నాం. ఎందుకు ఇవ్వమంటున్నాం? అక్కడ లేరా పేదల వాళ్ళు లేరా? స్కూళ్ళ సమస్యలు లేవా? రోడ్స్ లేవా? శ్మశానాలు లేవా? ప్రతి ప్రాంతంలో. కాబట్టి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చెప్పాం, ఇది పద్ధతి కాదు, రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసిన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చేయాల్సిన పనులు కాదు. దక్షిణ తెలంగాణ మంత్రులకు కూడా చెప్పినాం, సీనియర్ అనుకున్న ప్రతి ఒక్కరు. నేనంటే ఏంది, గౌరవనీయ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నాడు కదా, హెలికాప్టర్ గురించి కొట్టుకుంటారు దక్షిణ తెలంగాణ మంత్రులని. రోడ్డు మీద పోసిన వడ్లు కొనండి సరైన సమయం. పోయిన సంవత్సరంలో చెప్పాను కలెక్టర్కు, అడిషనల్ కలెక్టర్కు, జాయింట్ కలెక్టర్కు, సంచులు కొనండి, తాటిపత్రాలు కొనండి, సరైన సమయంలో కాంటాలు ఇవ్వండి. రైతులు ఏడుస్తున్నారు, కళ్ళకు కనబడతలేదా? ఒకటి జపాను, ఒకటి జర్మనీ అనుకుంటా తిరుగుండ్రి రోడ్డు మీద. రైతుల కళ్ళు కళ్ళు ఇట్లా మళ్ళీ రోడ్ల మీద కలుస్తున్నాయి నీళ్ళల్లో. ఎప్పుడు చెప్తున్నామండి? ఎప్పటి నుంచి చెప్తున్నాం? ఇప్పుడు 1 మంత్ నుంచి బతిమలాడుతున్నాం, సంచులు ఇవ్వండి, గన్ని బ్యాగులు ఇవ్వండి, తరుగు తగ్గించండి. నిన్న పోతే రెంజల్ కాడ 10 కిలోల తరుగు తీసుకుంటారు, 5 కిలోల తరుగు తీస్తున్నారు. నిన్న రెంజల్ గ్రామంలో పక్కన వీరన్న గుట్ట ఏదో విలేజ్ ఉంది, రోడ్ల రైతులు ఆపారు, ఏడుస్తున్నారు. నెల రోజుల నుంచి సంచులు నింపి రోడ్ల మీదని పరిపాలన చేయరురా సన్నాసులారంటే ఒకడికొకడు ముఖ్యమంత్రిని దించుడు, ఎక్కించుకుడు, రాజకీయాలు చేసుకుంటూ ఉన్నారు. ఏం చేసిండ్రని ఈ రాష్ట్రానికి? రాష్ట్ర ప్రభుత్వం 6 వాగ్దానాలు అని చెప్పి, 420 వాగ్దానాలు అని చెప్పి తెలంగాణ ప్రజలను మోసగించి గద్దెనెక్కి కొలుకుతున్నారు. నేను చెప్పడం కాదు, గౌరవనీయ హెల్త్ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నాడు, నల్గొండ ఖమ్మం వాళ్ళే దోసుకపోతున్నారు. నేను ఇన్ని రోజులు అంటే ఎవరు ఎందుకు పట్టించుకోలేదు? నేను అన్నాను నల్గొండ ఖమ్మం మహబూబ్ నగర్ వాళ్ళు దోసుకపోతున్నారు అన్నాను. అన్నాను. ఈ రోజు అలా మంత్రులే సమర్థిస్తున్నారు నేను చెప్పింది నిజమే. 1,60,000 కోట్ల అప్పు తీసుకొచ్చారు. ఆర్మూరుకు రావాల్సిన వాటా ఇంకొంది, ఆ వాటా తెచ్చే వరకు విశ్రమించేది లేదు, ఎవరిని వదిలేది లేదు.